Parvathipuram Manyam జిల్లాలో దారుణం జరిగింది. పాచిపెంట మండలం సరాయి వలస వద్ద ఒట్టిగడ్డలో కొటికిపెంట ఏకలవ్య మోడల్ హైస్కూల్కు చెందిన ఇద్దరు ఉపాధ్యాయులు కాలువలో కొట్టుకుపోయారు. పాఠశాల నుంచి వెళ్తుండగా భారీ వర్షం కారణంగా వరద ధాటికి ఉపాధ్యాయులు కొట్టుకుపోయారు. గల్లంతైన వారిని పాఠశాల వార్డెన్ మహేష్, మరో టీచర్ ఆర్తి ఉన్నారు. ఆ విషయం తెలుసుకున్న స్థానికులు గాలింపు చర్యలు చేపట్టారు. పాఠశాల టీచర్ ఆర్తి మరణించినట్లుగా తెలుస్తోంది. పార్వతీపురం మన్యం జిల్లాలో దారుణం జరిగింది. పాచిపెంట మండలం సరాయి వలస వద్ద ఒట్టిగెడ్డలో కొటికిపెంట ఏకలవ్య మోడల్ హైస్కూల్కు చెందిన ఇద్దరు ఉపాధ్యాయులు కాలువలో కొట్టుకుపోయారు. రైట్గా పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు.
ఎస్ పవన్, ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలో విషాదం చోటు చేసుకుంది. సాయం కొట్టికపెంట ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాలకు చెందినటువంటి ఇద్దరు ఉపాధ్యాయులు సాయంత్రం విధులు ముగించుకొని సాలూరు వస్తుండగా ద్విచక్ర వాహనం మీద వస్తుండగా సరాయి వలస వద్ద ఉన్నటువంటి ఒట్టిగడ్డకు సంబంధించినటువంటి కొండ వాగు ఒక్కసారిగా ఉధృతి పెరగడంతో ఆ వేగాన్ని అంచనా వేయడం వేయలేకపోవడంతో గడ్డలో అయితే ఇద్దరు ఉపాధ్యాయులు కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇందులో ఒక మగ ఉపాధ్యాయుడు మహేష్ అని, అదేవిధంగా మహిళా ఉపాధ్యాయురాలు హారతి అని చెప్పి ఇద్దరు కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఆ కొద్దిసేపటికి స్థానికులు విషయాన్ని గుర్తించి గడ్డలో గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఫలితం అయితే లేకపోయింది. కొద్ది కొన్ని గంటల తర్వాత అయితే మహిళా ఉపాధ్యాయురాలు హారతి అని ఎవరైతే ఉన్నారో మహిళా ఉపాధ్యాయురాలు ఉపాధ్యాయురాలు తాలూకా ఆ మృతదేహం అయితే కొద్దిసేపటి క్రితం లభించింది. ఇంకా మహేష్ కి సంబంధించినట్లు మృతదేహం అంటే మృతదేహ వివరాలు అయితే ఇంకా గాలింపు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే ఇంకా రావాల్సి ఉంది. మొత్తమే చూసుకుంటే గత కొద్ది రోజుల క్రితమే వీళ్ళిద్దరూ కూడా హర్యానా రాష్ట్రం నుంచి ఏకలవ్య పాఠశాలకు బదిలీపై వచ్చారు. వీళ్ళిద్దరూ కూడా సాలూరులోనే నివాసం ఉంటున్నారు. వేరువేరుగా ఉంటున్నప్పటికీ కూడా ఒకే పాఠశాల కావడంతో ఒకే ద్విచక్ర వాహనం మీద రోజు ఉదయం వెళ్ళి సాయంత్రం అయితే వస్తూ ఉంటారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు కూడా అదే విధంగా పాఠశాల ముగించుకొని పాఠశాల విధులు ముగించుకొని తిరిగి వస్తుండగా ఒకసారిగా మీదన కురిసినటువంటి కొండ మీద కురిసినటువంటి వర్షం ఏదైతే ఉందో ఆ భారీ వర్షానికి గడ్డ పొంగడంతో ఈ గడ్డలో అయితే వీళ్ళు కొట్టుకుపోవడం అనేది బాధాకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. వెంటనే స్పందించినటువంటి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంజయ్ రాణి రెవెన్యూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. రెవెన్యూ అధికారులు అదేవిధంగా పాచిపెంట సాలూరుకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఇంకా మహేష్ అనే ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి మృతదేహం కానీ ఆచూకీ కానీ లభించాల్సి ఉంది. దీని మీద ఇంకా కూడా ఆ పూర్తి స్థాయి వివరాలు అయితే వెల్లడి కావాల్సింది. అయితే వీళ్ళిద్దరూ కూడా కొద్ది రోజుల క్రితమే హర్యానా నుంచి ఇక్కడికి రావడంతో వీళ్ళకి సంబంధించినటువంటి ఆ పూర్తి వివరాలు కూడా స్థానికులకు ఎవరికి తెలియకపోవడంతో వీళ్ళ ఎవరికి కబురు పెట్టాలి, వీళ్ళ తాలూకు వివరాలు ఏంటనేది కూడా పోలీసులు అయితే విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పవన్, ఏదైనప్పటికీ కూడా ఒక ఇద్దరు ఉపాధ్యాయులు ఒకేసారి ఒక గడ్డలో కొట్టుకుపోయిన ఆ గల్లంతవడం అనేది అయితే ఈ ప్రాంతంలో విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు Pavan.
Right, thank you Raju.